అనిర్విణ్ణః. ఓం అనిర్విణ్ణాయ నమః. అనిర్విణ్ణః అంటే ఎప్పటికీ అలసిపోనివాడు, నిరుత్సాహపడనివాడు, కృపాపూర్వకంగా సదా సృష్టి స్థితి లయ కార్యాలలో నిమగ్నమై ఉండేవాడు. భగవంతుడు అనాదిగా నిరంతరం జగత్తును పోషిస్తూ, సంరక్షిస్తూ, దుష్టులను సంహరిస్తూ, సాధువులను రక్షిస్తూ ఉన్నా ఏనాడూ అలసటకు లోనుకాడు. అందుకే ఆయన అనిర్విణ్ణః. ఆది శంకరాచార్యుల భాష్యం. భగవంతుడు సృష్టికార్యంలో ఎటువంటి శ్రమ, విసుగు, అలసటకు లోనుకాడు. సర్వకర్మలకు మూలకర్తయైనప్పటికీ ఆయన స్వరూపం నిర్లేపం, నిత్యశుద్ధం, నిత్యప్రకాశం. ఈ విసుగు చెందని స్వభావమే ఆయనను అనిర్విణ్ణః అని పిలవడానికి కారణం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భగవంతుడు భక్తులను రక్షించే కార్యంలో ఎప్పటికీ విరమించడు, విసుగుచెందడు. జీవుల అపరాధాలు ఎంతైనా సరే కరుణ, క్షమ, రక్షణ కార్యాలను నిరంతరం కొనసాగించేవాడు కాబట్టి ఆయన అనిర్విణ్ణః.
స్తవిష్టః. ఓం స్తవిష్టాయ నమః. స్తవిష్టః అంటే అత్యంత మహత్తరమైనవాడు, అత్యంత విశాలమైనవాడు, అన్నింటికంటే గొప్పవాడు. భగవంతుడు పరిమాణంలోనే కాదు, శక్తి, జ్ఞానం, కరుణ, ఐశ్వర్యాలలో కూడా అత్యంత విశాలుడు. ఆయన మహత్వానికి పరిమితి లేదు. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు ఈ నామాన్ని పరమాత్మ యొక్క మహత్వాన్ని సూచించే నామంగా వివరిస్తారు. సర్వ వస్తువులకంటే అధికమైన, ఉపాధులన్నింటికీ అతీతమైన, సర్వాత్మకమైన బ్రహ్మస్వరూపుడే స్తవిష్టః అని అంటారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. పరాశర భట్టారు ఈ నామాన్ని భగవంతుడి అపారమైన వైభవాన్ని, అచింత్యమైన మహిమను సూచించేదిగా వ్యాఖ్యానిస్తారు. భక్తులకు దర్శనమిచ్చే రూపంలోనూ, లోకపాలనలోనూ, కరుణలోనూ అన్నింటికంటే మహత్తరుడైన స్వామియే స్తవిష్టః అని వివరిస్తారు. భూహు. భూహు అంటే సత్తా, ఉనికిని కలిగించేది, భూమి, సర్వభూతాలకు ఆధారమైన తత్వం. భగవంతుడు అన్నింటికీ ఉనికినిచ్చేవాడు, అన్నింటినీ ధరిస్తూ, పోషిస్తూ, నిలబెడుతూ ఉన్నవాడు. అందుకే ఆయననే భూహు అని పిలుస్తారు. ఆది శంకరాచార్యుల భాష్యం. యహ సర్వం భవతి యస్మాత్ సర్వం భవతి. ఎవరివల్ల అన్నీ ఉనికిలోకి వచ్చాయో, ఎవరిలో అన్నీ నిలిచి ఉన్నాయో ఆ పరబ్రహ్మమే భూహు. అది సర్వాధారం, సర్వసత్తాస్వరూపం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. పరాశర భట్టారు భూహు అనే నామాన్ని భగవంతుని రక్షణా పోషణా శక్తికి సూచనగా వివరిస్తారు. భూమిని ధరిస్తూ, జీవులకు ఆశ్రయమిస్తూ, లోకాన్ని పోషిస్తున్న శ్రీమన్నారాయణుడే భూహు అని చెబుతారు.
ధర్మయూపః.
ఓం ధర్మయూపాయ నమః. ధర్మయూపః అంటే ధర్మానికి స్తంభం లాంటి ఆధారం. యూపం అంటే స్తంభం. ధర్మం నిలబడటానికి, లోక వ్యవస్థ సక్రమంగా సాగటానికి ఆధారమయ్యే మహాస్తంభమే భగవంతుడు. అందుకే ఆయనను ధర్మయూపః అంటారు. ఆదిశంకరాచార్యుల భాష్యం. ధర్మం ప్రపంచంలో నిలవడానికి, వ్యాప్తి చెందడానికి, స్థిరంగా ఉండడానికి ఆధారమైన తత్వమే పరబ్రహ్మ. ఆ బ్రహ్మస్వరూపుడే ధర్మయూపః. ధర్మం అనే మహాయజ్ఞాన్ని నిలబెట్టే అచంచల స్తంభం. పరాశరభట్టారుల వ్యాఖ్యానం. పరాశరభట్టారు ఈ నామాన్ని భగవంతుని రక్షణా స్వరూపానికి సూచనగా వివరిస్తారు. భక్తుల ధర్మాన్ని కాపాడుతూ, అధర్మాన్ని నశింపజేస్తూ, లోకధర్మాన్ని నిలబెట్టే శ్రీమన్నారాయణుడే ధర్మయూపః అని అంటారు.
మహామఖః. ఓం మహామఖాయ నమః. మహామఖః అంటే అత్యంత గొప్ప యజ్ఞస్వరూపుడు, సర్వయజ్ఞాలకు ఆధారం, యజ్ఞఫలప్రదాత. మఖం అంటే యజ్ఞం. అన్ని యజ్ఞాల ఆత్మస్వరూపుడే భగవంతుడు. యజ్ఞం చేసే శక్తి, యజ్ఞఫలం అన్నీ ఆయన నుండే ఉద్భవిస్తాయి. ఆదిశంకరాచార్యుల భాష్యం. యజ్ఞం అనే క్రియకు కారణము, యజ్ఞంలో పూజింపబడే దేవతలకు అంతరాత్మ కూడా పరబ్రహ్మమే. ఆ బ్రహ్మస్వరూపుడే మహామఖః. అన్ని యజ్ఞాలు ఎక్కడ కలుస్తాయో ఆ పరమయజ్ఞమే ఆయన. పరాశరభట్టారుల వ్యాఖ్యానం. పరాశరభట్టారు ఈ నామాన్ని శ్రీమన్నారాయణుడి యజ్ఞస్వరూపానికి సూచనగా వివరిస్తారు. భక్తుల యజ్ఞాలను స్వీకరించి వారికి ఫలమిచ్చే కరుణామూర్తియే మహామఖః అని చెబుతారు.
నక్షత్రనేమిహి. ఓం నక్షత్రనేమయే నమః. నక్షత్రనేమిహి అంటే నక్షత్రాలను నియంత్రించే చక్రకేంద్రము వంటివాడు, కాలచక్రాన్ని నడిపించే పరమేశ్వరుడు. నేమి అంటే చక్రపు అంచు లేదా కేంద్రబలం. నక్షత్రగతులు, కాలచలనాలు అన్నీ భగవంతుని నియమానుసారంగా జరుగుతాయి. ఆదిశంకరాచార్యుల భాష్యం. శంకరులు ఈ నామాన్ని ఈశ్వరుడు జగన్నియంత్రకత్వానికి ప్రతీకగా వివరిస్తారు. నక్షత్రాలు, గ్రహాలు, కాలప్రవాహం ఇవన్నీ పరబ్రహ్మ ఆజ్ఞచే నడుచుచున్నాయి. అందుకే ఆయననే నక్షత్రనేమిహి అంటారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. పరాశర భట్టారు ఈ నామాన్ని శ్రీమన్నారాయణుడి సర్వకాలాధిపత్యానికి సూచనగా వివరిస్తారు. సృష్టిలోని సమస్త గమనాలను క్రమబద్ధంగా నడిపించే కరుణామయుడే నక్షత్రనేమిహి అని చెబుతారు.
నక్షత్రీహి అంటే నక్షత్రాల అధిపతి, నక్షత్ర సమూహాలను నిర్వహించే పరమేశ్వరుడు. ఆకాశంలో ప్రకాశించే నక్షత్రాలన్నీ ఆయన శక్తితోనే వెలుగుతాయి, ఆయన నియమంతోనే గమనిస్తాయి.
ఆదిశంకరాచార్యుల భాష్యం. నక్షత్రాల క్రమం, గతి, కాలప్రవాహం ఇవన్నీ పరబ్రహ్మాధీనమే. అందుకే ఆ జగదీశ్వరుడే నక్షత్రీహి. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. పరాశర భట్టారు ఈ నామాన్ని శ్రీమన్నారాయణుడి జగదాధిపత్యానికి ప్రతీకగా వివరిస్తారు. నక్షత్రలోకాన్ని, లోక వ్యవస్థను కరుణతో పాలించే స్వామియే నక్షత్రీహి అని అంటారు.
క్షమా. ఓం క్షమాయై నమః. క్షమ అంటే సహనం, క్షమించగల శక్తి, అపారమైన సహన స్వరూపం. భగవంతుడు మన అపరాధాలని సహించి, క్షమించి, సరిదిద్దే కరుణామయుడు. అందుకే ఆయననే క్షమా అంటారు. ఆది శంకరాచార్యుల భాష్యం. క్షమ అనేది బ్రహ్మస్వరూప లక్షణం. అజ్ఞానంతో చేసే అపరాధాలను భగవంతుడు క్షమిస్తాడు, జ్ఞానంతో మనలను ఉద్ధరిస్తాడు. ఆ పరబ్రహ్మమే క్షమ. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. పరాశర భట్టారు ఈ నామాన్ని శ్రీమన్నారాయణుడి దయాస్వభావానికి ప్రతీకగా వివరిస్తారు. భక్తుల దోషాలను దయతో మన్నించి రక్షించే కరుణాసముద్రమే క్షమ అని చెబుతారు.
క్షామః ఓం క్షామాయ నమః. క్షామః అంటే సర్వభూతాలకు ఆహారంగా ఉండేవాడు, దుర్భిక్షం నుండి రక్షించేవాడు, జీవుల ఆకలి తీర్చే పరమకారణం. ఈ నామం భగవంతుడిని పోషకుడు, జీవనాధారుడిగా సూచిస్తుంది. ఆదిశంకరాచార్యుల భాష్యం. జీవులు నిలిచుండేందుకు కావలసిన అన్నాన్ని, శక్తిని ఇచ్చేది పరబ్రహ్మమే. అందుకే సర్వజీవ పోషకుడైన భగవంతుడే క్షామః అని చెబుతారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. పరాశర భట్టారు ఈ నామాన్ని శ్రీమన్నారాయణుడి అనుగ్రహ స్వరూపంగా వివరిస్తారు. అన్నప్రదాతగా, జీవనరక్షకుడిగా, ఆకలిని తొలగించే దయామూర్తియే క్షామః అని చెప్పారు. సమీహనః ఓం సమీహనాయ నమః. సమీహనః అంటే భక్తుల కోరికలను సంకల్పించి నెరవేర్చేవాడు, జగత్తు కర్మఫలాలను నడిపించే సంకల్పస్వరూపుడు. జీవుల ప్రయత్నం సమీహ ఫలించేది భగవంతుని అనుగ్రహంతోనే. అందుకే ఆయననే సమీహనః అంటారు. ఆదిశంకరాచార్యుల భాష్యం. కర్మలకు ఫలాన్నిచ్చే అధిష్ఠాన శక్తి పరబ్రహ్మమే. జీవుల ప్రయత్నాలను ఫలవంతం చేసేవాడు, సంకల్పానికి మూలమైన తత్వమే సమీహనః. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. పరాశర భట్టారు ఈ నామాన్ని శ్రీమన్నారాయణుడి కరుణా పరిపూర్ణ సంకల్పస్వరూపంగా వివరిస్తారు. భక్తులు హృదయపూర్వకంగా కోరినదాన్ని క్షణంలో అనుగ్రహించే దయామూర్తియే సమీహనః అని అంటారు.